అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ 111. అశ్విన్కి ధృతి కనపడకుండా వెళ్ళినప్పటి నుండి ఏం జరిగింది, తను అక్కడికి ఎలా వచ్చాడు అనేది గుర్తు చేసుకోవటం అయిపోయాక ధృతి బయటకు వెళ్ళగానే అశ్విన్ నవ్వుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. కాసేపటికి ధృతి వచ్చి భోజనానికి రమ్మని చెప్పి వెళ్ళిపోతుంది. ఆనంద్ గారు, చిన్ను, అశ్విన్ అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటే ధృతి అందరికీ వడ్డిస్తుంటుంది. అశ్విన్ చిన్నుతో మాట్లాడుకుంటే ధృతికి డౌట్ వస్తుందని చిన్నును చూసి thanks అని కళ్ళతోనే చెప్పి, చిన్ను ఎలా ఉన్నావురా అయినా అని, అయినా నువ్వేంటి ఇక్కడున్నావు, అసలు నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతుంటాడు ఓవర్ యాక్టింగ్ చేస్తూ. చిన్ను నవ్వుకుంటూ మనసులో, అబ్బబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నావు అన్నయ్య, ఇన్ని రోజులు నీ మొహంలో నవ్వు లేదు, ఈ సంతోషం లేదు, ఈ అల్లరి కూడా చూడలేదు నేను ఎప్పుడు, వదిన వచ్చి నిన్ను చాలా మార్చేసింది అనుకుని బాగున్నా అన్నయ్య అని, అదేంటి వదిన నీకేం చెప్పలేదా, నా పెళ్లి జరుగుతుందని నీ తెలీదా, పో నీతో నేను మాట్లాడినా అని మూతి బిగిస్తుంది. ధృతి ఇద్దరు ఓవర్ యాక్షన్ చూసి ఏదో తేడా కొడుతుందే, ఇద్దరి మాటలు నాకు నార్మల్గా అనిపించడం లేదు, ఏదో ఓవర్ యాక్టింగ్లా అనిపిస్తున్నాయి, వీళ్ళు ఇలా ఎప్పుడూ బిహేవ్ చేయరే అని అనుకుంటూ ఇద్దరిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇద్దరు ధృతిని చూసి సైలెంట్ అయ్యి, ఇప్పుడేగా వచ్చాను, అందుకే ఇంకా మీ వదినతో మాట్లాడలేదు చిన్ను, అందుకే తెలియలేదు, సారీరా అని తింటూ ఉంటాడు. అందరూ తినేశాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ధృతి లోపలికి వెళ్ళేసరికి అశ్విన్ బాల్కనీలో ఉన్న ఉయ్యాల్లో కూర్చుని ఉంటాడు. ధృతి అశ్విన్ దగ్గరకు వెళ్ళి అశ్విన్ని పిలవాలని చూసేసరికి అశ్విన్ వెనక్కి తిరగకుండానే ధృతి చేయి పట్టుకుని ముందరికి లాగి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. ధృతి సీరియస్గా, ఏంటిది, మీకు ముందే చెప్పా కదా ఇలాంటివి చేస్తే పనిష్మెంట్ ఉంటుంది అని అంటుంది. నేను కూడా చెప్పా కదా బుడ్డి, నువ్వెక్కడికి వెళ్ళినా నీ వెనకే వస్తాను, ఆఖరికి చావులో కూడా అని అంటాడు అశ్విన్. అది సరే కానీ ముందు నన్ను వదిలితే మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. అశ్విన్ తనని గట్టిగా పట్టుకుని, మాట్లాడడానికి వదలడం ఎందుకు బుడ్డి, ఇలానే ఉండి కూడా మాట్లాడవచ్చు, నేనైతే వదలను, చెప్తే చెప్పు లేకపోతే లేదు అంటాడు. ధృతి అశ్విన్ వైపు తల తిప్పి కొరకొర చూస్తూ తల మీద కొట్టు నా కర్మ అనుకుని ఇలా తయారయ్యేవేంట్రా బాబు అనుకుని సరే విను అని అప్ప దివితన్నయ్యకి చిన్నుకి రిసెప్షన్ చేయాలనుకున్నారు. కానీ అటు దివితన్నయ్య ఒక్కడే అప్ప వాళ్ళకి, వాళ్ళు అన్నయ్య పెళ్లి మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు కదా. అంతేకాకుండా ఇటున్నది చిన్ను కూడా ఒకటే. మామయ్య గారు ఇటు మీ పెళ్ళి కూడా చూడలేదు, చిన్ను పెళ్ళి చూడలేదు. అందరికీ ఏదో ఒక మూల బాధ ఉంటుంది కదా పిల్లల పెళ్ళిళ్ళు చూడలేకపోయామని. అందుకని ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ పెళ్లి చేద్దాం అనుకున్నాను. అది అందరికీ చెప్పాను, అందరూ ఒప్పుకున్నారు. ఇంకా అన్నయ్యగా తమరు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తే మీరు ఎందుకు పెళ్లి చేసుకున్నారో ఆ పర్పస్ కూడా సర్వ్ అవుతుంది అంటుంది. అశ్విన్ సీరియస్గా చూసి, మొదటిసారి చేసుకున్నప్పుడు కన్యాదానం చేయడానికి చేసుకున్నా, కానీ రెండోసారి చేసుకున్నప్పుడు మాత్రం ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నా, అదెప్పుడు నా పెళ్ళానికి అర్థమవుతుందో ఏంటో అని ధృతి తలని తన తలతో ఢీకొడతాడు. ధృతి నుదుటి మీద రుద్దుకుంటూ అబ్బా ఇంత గట్టిగా కొడతారా ఎవరన్నా అంటుంది. అశ్విన్ ఒక చేయిని ధృతి చుట్టూ ఉంచి ఇంకో చేత్తో చెంప మీద చేయి పెట్టుకుని నువ్వు కొట్టిన దానికంటేనా అంటాడు మొహం అదోలా పెట్టి. ధృతి అశ్విన్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతుంటే అశ్విన్ ధృతిని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అశ్విన్ ఫోన్ మోగేసరికి ధృతి అశ్విన్ చేతుల నుండి విడిపించుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. అశ్విన్ ఫోన్ తీసి చూస్తే రిషి కాలు లిఫ్ట్ చేసి హ్యాపీగా, రే రిషి I'm so happy రా, ధృతి నన్ను నా ప్రేమని యాక్సెప్ట్ చేసింది రోయ్ అంటాడు. నీ అబ్బా ఎక్కడ చచ్చావురా, నీ గురించి ధృతి గురించి నేను ఇక్కడ టెన్షన్ పడుతుంటే నువ్వేమో నా చెల్లి దగ్గర పోయి ఎంజాయ్ చేస్తున్నావా అంటాడు రిషి కోపంగా. సారీరా, ధృతి నాన్న దగ్గరకు వచ్చిందని తెలిసి తన కోసం ఫాస్ట్గా వచ్చేసాను, ఇంకా ఇక్కడ నా పెళ్ళాన్ని చూడగానే అన్నీ మర్చిపోయాను అంటాడు అశ్విన్. మొత్తానికి నా చెల్లి నిన్ను క్షమించేసిందన్నమాట, సరేలే నువ్వు ఒక్కడవే ఉన్నావని నీకోసం ఇంటికొస్తే నువ్వు లేవు, అందుకే ఎక్కడికి వెళ్ళావో మళ్ళీ ఏ బార్లో ఉన్నావో అని చేశాను అంటాడు రిషి నవ్వుతూ. అశ్విన్ సీరియస్గా, రేయ్ నేనేదో తాగుబోతున్నట్లు చెప్తావేరా ఈడియట్, ఏదో ధృతి మీద ప్రేమతో అది ఎక్కడ నాకు దూరంగా వెళ్ళిపోతుందో అని భయంతో తాగాను, దానికే నేనేదో బార్లో రెగ్యులర్ కస్టమర్ లాగా మాట్లాడుతున్నావు అంటాడు. రిషి నవ్వి, ఇప్పుడు ఎన్నైనా చెప్తావులే, నా చెల్లి నిన్ను ఒప్పుకుంది కదా అంటాడు. అది ఒప్పుకున్నట్టు ఇంకా నా చెప్పలేదురా, కానీ దాని ప్రేమ నాకు తెలిసింది, నిజంగా నా బుడ్డిది బంగారం రా, అది దొరకటం నా అదృష్టం అంటాడు. సరేరా నేను తర్వాత కాల్ చేస్తా అని రిషి కాల్ పెట్టేస్తుంటే వెంటనే అశ్విన్, రేయ్ నువ్వు అంజు అంకులు ఆంటీ శ్రావణి ఆంటీని అందరినీ తీసుకుని ఢిల్లీకి రా, రేపే తీసుకురా అంటాడు. అందరూ ఎందుకురా, అయినా ఇక్కడ పనులన్నీ వదిలేసి 6 నెలలు అయింది, ఇప్పుడు మళ్ళీ కట్టకట్టుకుని అక్కడికి వస్తే మనం తర్వాత కంపెనీ రావక్కర్లేదు, అప్పుడు ఎంచక్కా ఇంట్లోనే ఉంటూ ఇంటి పనులు చేసుకోవచ్చు అంటాడు వెటకారంగా. నీ ఎదవోవరాక్షన్ ఆపు, 3 days holidays ఇచ్చే ఆఫీస్ వాళ్ళకి, ఇక్కడ నీ ఫ్రెండ్ పెళ్లి జరుగుతుంటే నువ్వు అక్కడే కూర్చుని ఉన్నావు అనుకో, తర్వాత నీకు అంజుకి మధ్యలో కావ్యం తీసుకొస్తుంది నీ ఫ్రెండు, జాగ్రత్త అంటాడు అశ్విన్ నవ్వుతూ. ఆ కోతి మోహన్ దానికి ఆల్రెడీ పెళ్ళయింది కదా, మళ్ళీ ఇదంతా ఏంటంట అంటాడు రిషి. అశ్విన్ నవ్వి, మీ చెల్లి డెసిషన్ రా, అందరూ ఒప్పుకున్నారు, పద్ధతిగా అన్నీ చేసే చిన్నుని అత్తారింటికి పంపాలంట, ఎంతైనా నా బుడ్డి అన్నింటి గురించి ఆలోచిస్తుంది, అందరినీ అర్థం చేసుకుంటుంది అంటాడు అశ్విన్. అది కరెక్టే లేట్రా, అటు చూసినా ఇటు చూసినా ఒక్కరే, వాళ్ళ పెళ్లి చూసి ఆనందించాలని పెద్దవాళ్ళు ఆనందించాలిగా పెద్దవాళ్ళు. అయినా నేనెందుకురా అప్పుడే, అందరినీ పంపిస్తా, నేను పెళ్లి రోజు వస్తాలేరా అంటాడు. అదేం కుదరదు, నువ్వు కూడా రేపే రావాలి, లేదంటే చెప్పా కదా నీ సంగతి నీ ఫ్రెండ్ తర్వాత చూసుకుంటుంది, అప్పుడు మాత్రం నా దగ్గరకు వచ్చి బాధపడకూడదు, ఏడవకూడదు అంటాడు. రిషి, నిజమేరా బాబు, అది చేసినా చేస్తుంది, ముందే నా పెళ్ళం రాక్షసి, దాన్ని ఇంకా రెచ్చగొడితే ఇంకా నా పని గోవింద, నా గతి అదో గతే అంటాడు. అశ్విన్ నవ్వి, సరే రేపు అందరూ స్టార్ట్ అవ్వండి అని కాల్ పెట్టేసి లోపలికి వెళ్తాడు. అప్పటికే ధృతి నిద్రపోతూ ఉంటుంది. అశ్విన్ వెళ్ళి ధృతి పక్కన పడుకుని తనను చుట్టుకుని పడుకుంటాడు. మంచి నిద్రలో ఉన్న ధృతి కూడా అశ్విన్ చుట్టూ చేతులేసి పట్టుకుని పడుకుంటుంది. అశ్విన్ ధృతి తనను అలా పట్టుకునేసరికి హ్యాపీగా అనిపించి నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నిజంగా ఇంత ఓర్పు సహనం ఎలా వచ్చింది నీకు? నా కోసం నా ప్రేమ కోసం ఇన్ని రోజులు వెయిట్ చేసావు. నేను నీ విషయంలో ఎన్ని తప్పులు చేసినా ఎంత బాధ పెట్టినా అప్పుడు ఎప్పుడు ఇంకా నన్నే ప్రేమిస్తున్నావు. నిజంగా నువ్వు నా లైఫ్లో రావటం నా అదృష్టం రా, కాదు అంతకు మించి. లవ్ you బుడ్డి అని తనని ఇంకా గట్టిగా పట్టుకుని పడుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ధృతి లేచేసరికి అశ్విన్ తనని పట్టుకుని పడుకోవడం చూసి నవ్వుకుని నుదుటి మీద ముద్దు పెట్టి తనని విడిపించుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతుంది. అశ్విన్ లేచేలోపే రెడీ అయ్యి టిఫిన్ చేసేసి అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్తుంది. ధృతి అలా వెళ్ళగానే అశ్విన్ లేచి పక్కన ధృతి కోసం చూస్తాడు. తాను లేదని బయట ఉందేమో అనుకుంటూ ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి తన కోసం వెతుకుతుంటే చిన్ను వచ్చి, ఏంటన్నయ్య ఏం వెతుకుతున్నావు అని అడుగుతుంది. అశ్విన్ చిన్నును చూసి, మీ వదిన గురించిరా అంటాడు. అదేంటి వదిన 8కే బయటకు వెళ్ళిపోయిందిగా నాన్నకు చెప్పి అంటుంది. అవునా, ఎక్కడికి వెళ్ళింది? కనీసం నాకు ఒక మాటైనా చెప్పకుండా వెళ్ళిపోయిందని ధృతి కాల్ చేస్తాడు. ధృతి అశ్విన్ కాల్ చూసి లిఫ్ట్ చేసి, ఏంటి సార్కి ఇప్పుడు తెల్లారిందా అంటుంది. పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావే? చెప్పా కదా నిన్ననే నా దగ్గర వేషాలు వేస్తే మీకు కనిపించకుండా వెళ్ళిపోతానని, ఏదో ఫస్ట్ టైం కదా ఒక ఛాన్స్ ఇద్దామని కాల్ లిఫ్ట్ చేశాను, నెక్స్ట్ టైం మాట్లాడటం కూడా ఉండదు అశ్విన్ అంటుంది ధృతి. నీకు బాగా ఎక్కువైందే, ముందు ఎక్కడున్నావో చెప్పు అంటాడు అశ్విన్. మీ మామగారింట్లో అని కాల్ పెట్టేస్తుంది ధృతి. పెట్టేసింది ఇది, నాకు 2 మామగారిళ్ళు ఉన్నాయే, ఇక్కడ ఎవరింటికి వెళ్ళావని రావాలి అనుకుని రోహన్ కాల్ చేస్తాడు. రోహను అశ్విన్ కాల్ చూసి నవ్వుకుంటూ లిఫ్ట్ చేసి, ఏంటి అశ్విన్ ఎందాక వచ్చింది నీ లవ్ స్టోరీ అంటాడు. నన్ను టెన్షన్ పెట్టి ఏడిపించేదాకా వచ్చింది అంటాడు ఏడుపు గొంతుతో. రోహన్ నవ్వి, అది నీకు తప్పదులే కానీ ఇప్పుడేం టెన్షన్ పెట్టింది మా బంగారం అంటాడు. పొద్దున్నే బయటికి వెళ్ళింది, ఎక్కడున్నావు అంటే మీ మామగారి ఇంట్లో అన్నా అని ఫోన్ పెట్టేసింది. ఏ మామగారింటికి వెళ్ళను అంటాడు నిట్టూరుస్తూ. హాహా సూపర్ మా బంగారం, మా ఇంటికైతే రాలేదు కాబట్టి రఘు అంకుల్ ఇంటికి వెళ్ళుంటుంది చూడు అంటాడు రోహన్ నవ్వుకుంటూ.
Thanks Rohan, bye అని కాల్ పెట్టేసి చిన్నుకు చెప్పి టిఫిన్ కూడా తినకుండా ధృతి కోసం రఘు గారింటికి వెళ్తాడు. అశ్విన్ రఘు గారింటికి వెళ్ళేసరికి ధృతి హాల్లో కూర్చుని వాళ్ళ అప్ప భుజం మీద పడుకుని అన్నయ్య పెళ్లిలో మీరు ఇలా ఉండాలి, అలా ఉండాలి, హీరోలాగా కనిపించాలని చెప్తూ ఉంటుంది. నందిని గారు ఆ మాటలు విని కిచెన్లో నుండి బయటకు వచ్చి, ఏ మీ అప్పకు మళ్ళీ పెళ్లి చేయాలని ప్లాన్ ఏమన్నా చేస్తున్నావా అంటారు. ధృతి నవ్వుతూ, నువ్వు సూపర్ పెద్దమ్మ, ఎంత బాగా కనుక్కున్నావో అంటుంది. దివిత్ వచ్చి నందిని గారి చుట్టూ చేతులేసి, మా అమ్మని కాదని మీ అప్ప ఇంకో పెళ్లి చేసుకునేంత సీన్ లేదమ్మా అంటాడు. ధృతి వెంటనే అవునా, అది కూడా చూద్దాం అని రఘు గారిని చూసి, అప్ప ఇప్పుడు ఇది నా ప్రెస్టేజ్ ఇష్యూ కాబట్టి మీరే చెప్పండి అంటుంది. రఘు గారు ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ ఉంటే అశ్విన్ వచ్చి ధృతి తల మీద ఒకటేసి, నీ గురించి ఇన్ని సంవత్సరాలు వాళ్ళ మధ్య ఉన్న ప్రేమని బంధాన్ని కాదనుకుని ఇంకో పెళ్లి చేసుకుంటానని అంకుల్ ఒప్పుకోవాలా అంటాడు. ధృతి తల మీద రుద్దుకుంటూ వెనక్కి తిరిగి అశ్విన్ని కోపంగా చూసి, నేనేమీ అలా అనలేదు, అప్పాకి మా పెద్దమ్మ మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలని అలా అన్నాను అని అలిగి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. నందిని గారు రఘు గారు అశ్విని చూసి, ఎంతసేపు అయింది అశ్విన్ వచ్చి అని అడుగుతారు. దివిత్ మాత్రం ఏం మాట్లాడకుండా చిన్న స్మైల్ ఇస్తాడు. ధృతి మీ పెళ్లి గురించి మాట్లాడుతున్నప్పుడు అంటాడు అశ్విన్ నవ్వుతూ. నందిని గారు నీ గురించే వెయిట్ చేస్తున్నాం, కూర్చో అశ్విన్, ఒక అరగంటలో స్టార్ట్ అవుదాం అంటారు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.